శ్రీకృష్ణుడు మరణానికి కారణం ఎవరు? అంత్యక్రియలు ఎవరు, ఎక్కడ జరిపించారు? శ్రీకృష్ణుడు సారథ్యంలో పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులపై విజయం సాధించారు. విజయానంతరం హస్తినాపురంలో ధర్మరాజుకు పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. పట్టాభిషేకానికి యుద్ధంలో తమ వెంటనే ఉండి గెలిపించిన శ్రీకృష్ణుణ్ణి అతిథిగా ఆహ్వానించారు పాండవులు. అయితే కొడుకులను పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉన్న గాంధారి దాన్ని భరించలేకపోయింది. యుద్ధం ఆపగలిగే శక్తి ఉన్న కురువంశ వినాశనాన్ని కోరుకున్న శ్రీకృష్ణుడిపై తన కోపాన్ని వెళ్ళగక్కింది గాంధారి. ఏ విధంగా అయితే తన వంద మంది కొడుకులను పోగొట్టుకొని తాను దుఃఖ సాగరంలో మునిగిపోయిందో, అదేవిధంగా కృష్ణుడు ఏలుతున్న ద్వారకా నగరం కూడా సముద్రంలో మునిగిపోతుందని గాంధారి శపించింది. ఆవేశంలో ఆమె ఆ మాట అన్నప్పటికీ పతివ్రత అయినందున గాంధారి శాపం ఎప్పటికైనా తప్పబోదని మాధవుడికి తెలిసింది. అందుకే తన కళ్ళ ముందే ద్వారకా నగరం సముద్ర గర్భంలో కలిసిపోవడంలో చూడలేని శ్రీకృష్ణుడు తపోవనానికి వెళ్ళిపోయాడు. ద్వారకా నగరానికి కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న ఓ తపోవనంలో కృష్ణుడు తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. అదే సమయాన ద్వారకాలో కృష్ణుడు తండ్రి వాసుదేవుడు ప్రాణం విడిచాడు. ఆయన అంత్యక్రియలు వెనువెంటనే జరిపించాల్సి వచ్చింది. బలరాముడు కూడా లేనందున సమస్త బంధుగణం మధ్య ఆ కార్యక్రమాన్ని అర్జునుడే దగ్గరుండి జరిపించాడు. కార్యక్రమానంతరం అర్జునుడు శ్రీకృష్ణుడికి ఈ వార్త చెప్పాలని వెతుక్కుంటూ తపోవనంకు వెళ్ళాడు. కానీ అక్కడ కృష్ణుడు కనిపించలేదు. రెండో రోజు ఒక్కో చోట కృష్ణుడు కనిపించాడు. కానీ ప్రాణం లేకుండా శ్రీకృష్ణుని వింత జీవిగా చూసిన అర్జునుడు హతాశుడయ్యాడు, రోదించాడు. శ్రీకృష్ణుడు అరణ్యంలో ఉన్నప్పుడు బోయవాడి బాణం కాలికి దిగడంతో దానివల్ల ఆయన దేహాన్ని వదిలేసి నాలుగు నుంచి ఐదు రోజులు గడిచిందని తెలుసుకున్నాడు. అందువల్ల కృష్ణుని మృతదేహాన్ని ద్వారకకి తీసుకువెళ్లే వీలు లేకుండా పోయింది. ఏ ఆర్భాటము, ఏ శాస్త్రము లేకుండా అదే చోట అర్జునుడొకడే శ్రీకృష్ణుడి మృతదేహానికి అంత్యక్రియలు పూర్తి చేశాడు. ఎనిమిది మంది భార్యలు, ఎనభై మంది సంతానం, మనుమళ్ళు, విపరీతమైన బలకం, అఖండమైన కీర్తి ప్రతిష్టలు ఉన్నప్పటికీ శ్రీకృష్ణుడు అంత్యక్రియల సమయానికి బావైన అర్జునుడు తప్ప ఇంకెవరూ లేరు. శ్రీకృష్ణుడి తండ్రి వాసుదేవుడికి ఇద్దరు కుమారులున్నా ఆయనకు కూడా వాళ్ళ చేతుల మీదుగా అంత్యక్రియలు జరగలేదు. ఇది శ్రీకృష్ణుడి మరణానికి కారణం. అంత్యక్రియలు ఎవరు జరిపించారనేది అసలు నిజం ఈ స్టోరీలో మీకు తెలిసింది కదా. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.